Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వచ్చామండి. చాలా మంచి నోటిఫికేషన్ వచ్చిందండి. ట్రాఫిక్ పోలీస్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. కేవలం టెన్త్ ప్లస్ ఇంటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే విధంగా దీనికి జాబ్లు అనేది రావడం జరిగిందండి. ITBP నుంచి చాలామంది జాబ్స్ రావడం జరిగిందండి. కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ జాబ్ రావడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, దీని గురించి మొత్తం అంతా మన వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే నాది వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఉండి, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి friends. Let's start the topic. Indian Tibetan Border Force police force నుంచి మనకి వేకెన్సీ అనేది రావడం జరిగిందండి. చూడండి, recruitment for the post of head constable motor mechanic and constable motor mechanic అండి. చూడండి, twenty four friends. Indian Tibetan Border Force are invites online application from eligible male Indian citizens అంటారండి. Include subject of Nepal or Bhutan, అంటే నేపాల్ ఆర్ భూటాన్ కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అంటున్నారండి. Filling of the vacancy of the post of head constable అని చెప్పిన మనకి పేరు శాలరీ విషయానికి వస్తే మనకి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒకటి వరకు వస్తూ అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకుని ఫ్రెండ్స్. అదే దీనికి ఇందులో మనం చూసుకుంటే ఫస్ట్ మనకు టెంపరీ బేసిక్గా తీసుకుంటారండి. మనం వర్క్ పర్ఫార్మెన్స్ అది బాగుంటే తర్వాత ఏంటి పర్మనెంట్ చేయడం జరుగుతుందని చెప్పుకుంటున్నా అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని ఫ్రెండ్స్. ఎవరు దీని ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మనకి వేకెన్సీ గురించి చూస్తే డీటెయిల్స్ అనేవి హెడ్ కానిస్టేబుల్కి అయితే ఏడు ఏడు వేకెన్సీ ఉన్నాయండి. అన్రిజర్వ్కి రెండు, ఎస్సీలకు లేవు, ఎస్టీలకు మూడు, ఓబీసీ వాళ్ళు కూడా ఏడు, మొత్తం ఏడు అండి. కానిస్టేబుల్కి అయితే నలభై నాలుగు పోస్టులు ఉన్నాయండి. అన్రిజర్వ్కి పదిహేడు, ఎస్సీలకి ఏడు, ఎస్టీ వాళ్ళకి ఏడు, ఓబీసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఆరు, మొత్తం నలభై నాలుగు పోస్టులు ఉన్నాయండి. అయితే నోట్ గురించి చూస్తే చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఇది చదివి మీరు అప్లై చేయండి ఫ్రెండ్స్. దీని తాలూకు నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ మీ కింద పెడతాను. ప్రతి ఒక్కరు కూడా అది ఓపెన్ చేసి చదివి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చదివి కూడా మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి అప్లికెంట్ ఫీజు అనేది వంద రూపాయలు కట్టమంటున్నారండి. వంద రూపాయలు పే చేయాలి. Fee exempted for the belong schedule caste అంటే ట్రైబల్ వాళ్ళకి ఏంటంటే ఏవి లేదంటున్నారండి. ఎక్స్ సర్వీస్ మెన్కి ట్రైబల్ వాళ్ళకి ఫీజు లేదంటున్నారు. ఇంక ఎలిజిబిలిటీ కండిషన్స్కి వస్తే age limit and education qualification. Age అనేది మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలండి. దేనికైనా హెడ్ కానిస్టేబుల్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఏంటంటే minimum education qualification ten plus two అంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే certificate in motor mechanic from recognized institute and industrial training institute of three years of participant experience in trade of workshop three years diploma in automobile engineering అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో ప్రతి ఒక్కరు కూడా దీన్ని అప్లై చేసుకోండి. కానిస్టేబుల్కి అయితే పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు, దీనికంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యాలి. తర్వాత industrial training institute certificate expert trade from recognized institute అంటున్నారండి. అదేవిధంగా three years experience and expert trade of recognized Recognized firm అంటున్నారు కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం దీనికి అప్లై చేసుకోండి. Application from candidates will be accepted only through online అంటున్నారండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై అప్లై అనేది ఆన్లైన్ మాత్రం అప్లై చేసుకోవాలండి, ఆఫ్లైన్ అప్లై చేసుకోవద్దు అని చెప్పి అంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చే ఆన్లైన్ అప్లై చేసుకుని ఆన్లైన్ లింక్ మీకు కింద పెడతాను, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ప్రతి ఒక్కరు కూడా చూడండి, మనకి ఏంటంటే genuine function email I D and mobile number అనేది కంపల్సరీ మీరు పనిచేసేది అయి ఉండాలని అంటున్నారు కాబట్టి మీరు validity email plus mobile number కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. దీనికి ఇంకోటి ఏంటంటే the selection process will కానీ physical efficiency test and physical standard test and verification of original documents, written test, practical skills, detail medical examination and revenue medical examination అంటున్నారు కాబట్టి మనకి ఇవన్నీ ఉంటాయి. Medical examination assess the fitness of the candidates. Online application ఏంటంటే మనకి ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. క్లోజ్ అంటే ఇరవై రెండు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఎండ్ అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్న టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ఈ ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీరు అప్లై చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీరు అప్లై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.